మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.
YSR Congress party Darsi assembly MLA అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తాళ్లూరు మండలం బొద్దికూరపాడులో నిర్వహించిన ఎన్నికల ప్రచారం గ్రామంలో పండుగను తలపించింది. యువకులు బూచేపల్లికి జై కొట్టారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ శివప్రసాద్ రెడ్డి ప్రచార రథంపై నుండి ప్రజలనుద్దేశించి మాట్లాడారు. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని శివప్రసాద్ రెడ్డి గ్రామ ఓటర్లను కోరారు. గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి కృష్ణారెడ్డి, ప్రసాద్ రెడ్డి ప్రచార కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
జై జగన్. ఈరోజు చింతలపాలెం గ్రామానికి వచ్చేసినప్పుడు అఖండ స్వాగతం పలికిన అక్క చెల్లెలందరికీ, జగన్ అభిమానులందరికీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, ఈ గ్రామ ప్రజలందరికీ, బీసీ సోదరులందరికీ, ఎస్సీ సోదరులందరికీ మరీ మన నమస్కారాలు. ఈ రాష్ట్రంలో మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో, మళ్ళా నాన్నగారు దీవెనలతో, రాజశేఖర్ గారి దీవెనలతో మన ముందుకు వచ్చాం. ఇదే నియోజకవర్గం నుంచి గత 20 సంవత్సరాల నుంచి ఇదే ప్రాంతంలో ఉంటూ పేదవాళ్ళందరి కోసం అండగా ఉండి ఏ గ్రామానికి ఎక్కడ వచ్చినా కూడా మా బూచేపల్లి కుటుంబం మనిషి మళ్ళా మా కోసం వచ్చాడని చెప్పేసి మా ఘన స్వాగతం పలుకుతూ పూల వర్షం కురిపిస్తున్న ప్రతి అక్క చెల్లెలందరికీ మరీ మా నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, రైతుల కోసం, బీసీల కోసం, ఎస్సీల కోసం అలుపెరగని పోరాటం చేస్తూ ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ పాదయాత్ర, సుదీర్ఘ పాదయాత్రలో ఇచ్చిన హామీలు ముఖ్యంగా నవరత్న పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఈ సంక్షేమ పథకాలన్నీ పేదవాళ్ళందరికీ అందిస్తూ జగన్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా ఒక బెనిఫిట్ పొందుతున్నాడంటే ఇదంతా జగన్మోహన్ గారి పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. నాయకుడు అంటే ఎలా ఉండాలంటే ఆ రోజు రాజశేఖర్ దయ వల్ల పేద ప్రజల కోసం, రైతుల కోసం అండగా ఉన్నాడు. మళ్ళా రాజశేఖర్ గారిని మిన్నగా ప్రతి పేదవాళ్ళని కూడా సొంత కుటుంబంలో భావించి మా పేద ప్రజలు బాగుండాలి, వారు సంతోషంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి ఎన్నో పథకాలు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ప్రతి సంవత్సరానికి 25 లక్షల రూపాయల వరకు ఫ్రీగా ఆపరేషన్ చేయించే మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. ముఖ్యంగా అమ్మఒడి ద్వారా గత ప్రభుత్వంలో 15,000 రూపాయలు ఇస్తే ఇప్పుడు మళ్ళా 17,000 రూపాయలు ఇచ్చాం. రైతు భరోసాకి 13,500 నుంచి 16,000 రూపాయలు ఇస్తున్నాం. నాడు నేడు పథకాల ద్వారా మన పిల్లలు బాగా చదువుకోవడం కోసం, మన పిల్లల బంగారు భవిష్యత్తు బాగుండటం కోసం ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి ఒక కార్పొరేట్ వ్యవస్థ కన్నా మంచి స్కూల్స్ ఏర్పాటు చేసిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ పథకాలన్నీ పేదవాళ్ళకు అందుతున్నాయి కాబట్టి గతంలో 2014లో చంద్రబాబు నాయుడు గారు రకరకాల హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఒకటి కూడా నెరవేర్చలే. మళ్ళా ఇప్పుడు కొత్త హామీలు ఇస్తున్నాడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పరిస్థితి లేదు. పేదవాళ్ళ కోసం అండగా ఉండే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. జగన్మోహన్ గారి నాయకత్వం బలోపేతం చేస్తూ మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జోహార్ వైఎస్ఆర్. డీజే పోనీమ్మ.
వాటికి నిలబడి ప్రజాసేవ చేసి ఎంతో ప్రేమతోనైనా ఈ సన్నిధిలో నిలబడి కనుకనైనా.
సౌండ్ ఆఫ్, సౌండ్ ఆఫ్, డబ్బులో సౌండ్ ఆఫ్, డబ్బులో. హలో, ఆ డబ్బులు ఆవమ్మా. దయచేసి ఆ డీజే బండిని కొంచెం ముందు పెడితే నా సెంటర్లో మాట్లాడతాను. ఆ సెంటర్లో నేను మాట్లాడతాను. డీజే బండి కొంచెం ముందు పోయి ఆపండి.
వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలందరూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్. డీజే కొంచెం వెనక్కి తీసుకో సౌండ్. నాకు అఖండ స్వాగతం పలికిన అక్క చెల్లెళ్ళందరికీ, జగన్ అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ, వైఎస్ఆర్సీపీ సైనికులందరికీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నా. ముందుగా బొద్దుకూరుపాడు గ్రామంలో ఆ ఫ్లెక్సీలు దించమ్మా, వెనకలు కనపడలే, ఫ్లెక్సీలు దించు. బొద్దికూరుపాడు గ్రామం అంటే మన సొంతూరు, అమ్మగారూరు. చిన్నప్పటి నుంచి ఇదే ప్రాంతంలో పెరిగి బొద్దికూరుపాడు గాలి పీల్చుకున్నాను, బొద్దికూరుపాడు నీళ్లు తాగాను, బొద్దికూరుపాడు ప్రేమ పంచుకున్నాను. మామూలు ప్రేమ ఎక్కువైంది. పోయినసారి ఎలక్షన్ లో సుమారుగా 700-800 మెజార్టీ వచ్చింది. ఈసారి మా మామ దెబ్బకి 1000 దాటిపోద్ది. మా మామలు ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు. జగన్మోహన్ గారి మీద ఏ విధంగా ప్రేమ చూపిస్తున్నారు, బొద్దికూరుపాడు ప్రజలందరూ కూడా బూచేపల్లి కుటుంబం మీద ప్రేమ చూపిస్తూ పార్టీలు అతీతంగా మా మామలు, మా బాబాయిలు, మా అన్నలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు, రైతు సోదరులందరూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరూ బూచేపల్లి కోసం అండగా ఉండి వైఎస్ జగన్మోహన్ గారిని సీఎం చేసుకునే భాగంగా మా సేవను మేము చూసుకోవాలి. ఊరు వాడ అక్క ఇల్లు మా సేవను మేము ఎమ్మెల్యే చేసుకోవాలని చెప్పేసి ఇల్లు నుంచి ప్రతి ఇంటి నుంచి కూడా ఒక మనిషి వచ్చి బూచేపల్లితోనే నా అడుగు అని చెప్పేసి వచ్చేసిన కార్యకర్తలందరికీ, అభిమానులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, రైతులందరి కోసం, బీసీలందరి కోసం, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరి కోసం అలుపెరగని పోరాటం చేసి ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ 100కి 100% హామీలు నెరవేర్చిన దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎవరయ్యా అంటే ఎవరు? వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం చేస్తున్నా. నాయకుడు అంటే ఎలా ఉండాలంటే జగన్మోహన్ చూసి నేర్చుకోవాలి, రాజశేఖర్ గారిని చూసి నేర్చుకోవాలి. ఒక్కసారి మాట ఇస్తే ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నా పేద ప్రజల కోసం నేను అండగా ఉండాలని చెప్పేసి, కరోనా లాంటి విపత్తు వచ్చినా కూడా మా పేద ప్రజల కోసం నేను ఇచ్చిన మాట ప్రకారం ప్రతి సంక్షేమ పథకాలని నేరుగా ప్రతి గడపకు అందాలని, ఈ రాష్ట్రంలో ఈ ఊర్లన్నింటిలో కూడా జగన్మోహన్ గారు నాకు పెద్ద కొడుకు లాంటి వాడు, మా పెద్ద కొడుకు పంపించిన ప్రతి పథకం పేదవాళ్ళకు అందడం కోసం వాలంటీర్ల వ్యవస్థ ద్వారా అన్ని పథకాలని నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా ప్రతి రూపాయి నేరుగా ప్రజల అకౌంట్ లో వేసిన మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా జగన్ వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ గాని, అదేవిధంగా అమ్మఒడి గాని, చేయూత గాని, ఆసరా గాని ఎన్నో పథకాలు కూడా జగన్మోహన్ గారి టైంలో పేదవాళ్ళకు వస్తున్నాయి. గతంలో ఆరోగ్యశ్రీ పూర్తిగా కుంటుపడినప్పుడు, ఆరోగ్యశ్రీ పూర్తిగా నిర్వీర్యమైనప్పుడు జగన్ వచ్చిన తర్వాత 25 లక్షల రూపాయల వరకు ప్రతి అకౌంట్ లో ప్రతి మనిషికి ఏ హాస్పిటల్ అయినా ఫ్రీగా చూపించుకునే భాగ్యం కల్పించిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ప్రతి వాళ్ళకి అమ్మఒడి పడుతుందంటే జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభాముఖం చేస్తున్నా. రైతు భరోసా పడుతుందంటే జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభాముఖం చేస్తున్నా. ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీలు, బీసీల కోసం అండగా ఉన్న ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఎస్సీలు, బీసీలు అండగా ఉండడం కోసం ఎస్సీ కార్పొరేషన్ లో, బీసీ కార్పొరేషన్ లో, మైనార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా బీసీలందరికీ, ఎస్సీలందరికీ సముచిత న్యాయం కల్పించుకుంటూ వాళ్ళు సామాజికంగా, ఆర్థికంగా ఎదగడం కోసం ఎన్నో సంస్కరణలు పెట్టిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం చేస్తున్నాం. ఒక్కడే ఒకటి గుర్తుపెట్టుకోండి, 2014లో చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ రుణమాఫీ చేస్తా అన్నాడు. చేశాడా అన్నా? చేశాడా? డ్వాక్రా రుణమాఫీ చేస్తా అన్నాడు, ఇచ్చాడా? ఇంటింటా ఉద్యోగాలు ఇస్తా అని చెప్పాడు. ఇప్పుడు మళ్ళా చదువుకున్న నిరుద్యోగులందరికీ 3,000 రూపాయలు ఇస్తా అన్నాడు. పోయినసారి ఇదే ఇచ్చిన హామీ 3,000 కదా, 3 పైసలు కూడా ఇలా. ఈ రాష్ట్రంలో ఇప్పుడు మళ్ళా సూపర్ 6 అని పెట్టాడు. ఇప్పుడు మనం కొట్టే జగన్మోహన్ గారు కొట్టే బంతికి బౌండరీ దాటి పడ్డాడు ఆయన. ఈ రాష్ట్రంలో ఎన్ని పార్టీలు లేకపోయినా Pawan Kalyan party, BJP party, Chandrababu Naidu party ఏకమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదిరించే ధైర్యం ఎవరికి లేదని సభాముఖం తెలియజేసుకుంటూ, వచ్చేది మనమే, చేసేది మనమే. మీ అందరి ఆశీస్సులతో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతాడు. మీ అందరి ఆశీస్సులు ఇదే బూచేపల్లి కుటుంబం మీద ఉండాలని 2009లో ఆ రోజు రాజశేఖర గారి టైంలోనే అసెంబ్లీలో కూర్చున్నా. మళ్ళా నాదో కోరిక, మళ్ళా నాలుగు వాసన ఈ లోకంలోనే ఉండు. ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ నడుం కట్టి పార్టీ కష్టమైన ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ వచ్చే ఎలక్షన్ లో మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు ఫ్యాన్ గుర్తు మీద వేసి నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అదేవిధంగా అమ్మ జడ్పీ చైర్పర్సన్ జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఈ కార్యక్రమం ఉద్దేశించి ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారిని మాట్లాడుతున్నా కోరుతున్నాం.
మన శివన్న, మీకు శివన్నే. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచేసిన మనకు రేపు 13వ తారీఖు పోటీ చేయబోతున్న నా కొడుకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు 13వ తారీఖు ఎలక్షన్ జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచేసిన మన బొద్దికూరుపాడు గ్రామంలో నాయకులకి, కార్యకర్తలకి, మహిళలకి అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఎంత రెపరెపలాడుతుందంటే మన బొద్దికూరుపాడులో అదంతా మీ బొద్దికూరుపాడు పుణ్యమని నేను సభాముగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నేను బొద్దికూరుపాడు పులి పెద్ద సుబ్బారెడ్డి కూతుర్ని. నేను ఒక పులి కడుపున పులి పుట్టి మేము చదువుకుంటే బొద్దికూరుపాడు హై స్కూలు, ఆ హై స్కూల్ 2 రూములు పడిపోతే ఆ పహరీ పెట్టింది హై స్కూల్ కి సుబ్బారెడ్డి గారు. ఒక బాత్రూమ్లు కానివ్వండి, వంట రూములు కానివ్వండి, అదేవిధంగా డైనింగ్ హాల్ కానివ్వండి, ఏమైనా సుబ్బారెడ్డి చేశారు. ఒక స్టేజ్ కానీ ఒకసారి మీరు పోయి చూడండి, హై స్కూల్లో ఎవరు ఏం చేసింది తెలుస్తుంది. అదేవిధంగా నేను నా జడ్పీ నుంచి 1,30,00,000 దాకా వర్కులు పెట్టి అన్ని పనులు చేసాం. కాలువలు కానీ, మంచినీళ్ళు కానివ్వండి, ఇంకా డ్రైనేజీలు కానివ్వండి, ఎవరికైనా తెలియకపోతే వాళ్ళు నా ద్వారా చూపిస్తాను. మంచినీళ్ళ బావి ఆ రోజు ఎలా ఉంది, ఆ రోజు అక్కడ అది
యువకుడే ఉత్సాహవంతుడు, మీ అందరికీ పరిచయం.
ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.